I'm not

పాకిస్తాన్ ఈ యొక్క జమ్మూ అండ్ కాశ్మీర్ లో అమరు అయినటువంటి ఇరవై ఎనిమిది మంది భారతదేశం యొక్క పౌరులకు సంతాపంగా ఈరోజు ఈ కార్యక్రమంలో రెండు నిమిషాలు మౌనం పాఠశాం అందరూ కూడా

ఓకే అందరికీ నమస్కారం మనోజ్ కుమార్ బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి నిన్న జరిగిన ఘటన భారతదేశంలో ఒక బ్లాక్ డేగా చెప్పుకోవాలి ఏ అయితే టూరిస్టులు జమ్మూ అండ్ కాశ్మీర్ని చూడడానికి వస్తే ఇండియన్ ఆర్మీ డ్రెస్లో ఈ అయితే ఉగ్రవాదం మూక ఒక్కసారిగా ఆ టూరిస్టుల మీద పడి ఎవరైతే అమాయకపు హిందువులు అని చెప్పి ఎవరైతే హిందువులు ఉంటారో వాళ్ళని మాత్రమే కాల్ చేసి ఈ రోజు వాళ్ళని చంపేసి దాదాపు ఇరవై ఎనిమిది మందిని చంపేశారు ఈ యొక్క ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాము అయితే పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని చెప్తున్నాం తోలు తీసేస్తాం ఇంకోసారి కానీ భారతదేశం మీద వైపు కానీ చూసినా కానీ భారతదేశం వైపు ఉన్నటువంటి సామాన్య ప్రజల వైపు వచ్చినా కానీ దమ్ముంటే ఇండియన్ ఆర్మీతో పెట్టుకోండి ఒక్క ఐదు నిమిషాలు కానీ తలుచుకుంటే మీ యొక్క పాకిస్తాన్ ఉండదు మీ ఉగ్రవాదం ఉండదు ఈ యొక్క భారతదేశాన్ని కానీ టచ్ చేస్తే ఒక్కోసారి కూడా బాగుండదు అని చెప్తున్నాం ఏ అయితే చనిపోయినటువంటి ఇరవై ఎనిమిది మంది అమాయకపు హిందువులకు నివాళులు అర్పిస్తూ వాళ్ళకి గణనీ వాళ్ళు తెలియజేస్తున్నాం వాళ్ళ యొక్క కుటుంబాలకు కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం ఇంకోసారి కానీ భారతదేశం మీద కానీ టచ్ చేస్తే ఈ యొక్క పాకిస్తాన్ ఉగ్రవాదం మొక్కి ఖచ్చితంగా గట్టిగా చెప్తున్నాం ఇంకో పాకిస్తాన్ అనే మాటే ఒక ప్రపంచ పట్టంలో ఉండదని తెలియజేస్తున్నాం ఏ అయితే అమాయకపు హిందువులను ఇట్లా టార్గెట్ చేసి అదేవిధంగా కామన్ పీపుల్ని ఈ విధంగా టార్గెట్ చేసి ఉగ్రవాదం పేరుతో చంపితే మాత్రం ఊరుకోమని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి వెంటనే నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు ఆ పాకిస్తాన్ ఏదైతే మూకలు ఉన్నాయో ఉగ్రవాద మోకల్ని ఖచ్చితంగా వాళ్ళని ఏరిపారేయాలని చెప్పి మేము బీజేవైఎం తరఫున డిమాండ్ చేస్తాం అదేవిధంగా ఏ అయితే భారతదేశంలో శాంతిగా ఉండవారు భారతదేశం అల్లర లేపడానికి ఉగ్రవాదం ఒక రెడీగా ఉంది భారతదేశం బీజేపీ ఉన్నంత వరకు నరేంద్ర మోడీ ఉన్నంత వరకు ఇలాంటి ఉగ్రవాద మోకల్ని తరిమి తరిమి కొడతామని చెప్పి తెలియజేస్తూ ఏ అయితే చనిపోయినటువంటి ఆ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళకి అర్పిస్తున్నాం ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై సంవత్సరం భారతదేశం జమ్మూ అండ్ కాశ్మీర్లో మెహల్గా జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం దురదృష్టకరం పాకిస్తాన్ మీకు ఇంకా అర్థం కావడం లేదా పాకిస్తాన్ సపోర్ట్ చేసేటువంటి వాళ్ళకి మీకు ఇంకా అర్థం కావట్లేదా మీ రోజులు అయిపోయాయి మీరు చివరి అంకానికి చేరుకున్నారు ఏదైతే చెప్తారో ఆరిపోయే దీపానికి వెలిగెక్కువ మీరు అందుకే ఇట్లాంటి చేష్టాలు చేస్తూ ఉన్నారు గుర్తుపెట్టుకొని మీరు ఒకరిని చంపితే భారతదేశం భయపడుతుందేమో ఇది ఒకప్పటి భారతదేశం కాదు తాజ్ హోటల్లో భారత్ వాళ్ళని చంపేస్తే ముడుచు కూర్చున్నటువంటి భారత్ ఈరోజు జమ్మూ అండ్ కాశ్మీర్ పుల్వామాలో మీకు అందరికీ తెలిసి ఏం జరిగిందో దానికంటే రెట్టింపుగా ఈరోజు జరగబోతోంది గుర్తుపెట్టుకోండి ప్రధానమంత్రి గారు సౌదీ అరేబియా నుంచి బయలుదేరారు ముప్పై ఎనిమిది మందిని చంపితే నాలుగు వందల ముప్పై ఎనిమిది మందిని ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మార్చినటువంటి ఈరోజు మోడిఫై అయినటువంటి దిస్ ఇస్ మోడిఫైడ్ ఇండియా గుర్తుపెట్టుకోవాలి మీరు మీకు చేత కాదు మీ పని అయిపోయింది భారతదేశం అనుకుంటే మమ్మ కొన్ని నేర్పించేస్తున్నారు సత్యము అహింస ఇలాంటివి నేర్పించేసి మాకు చేతులు కట్టేస్తున్నారు ఈరోజు పెద్దలు చెప్పినట్టుగా ఈ మార్గంలో వెళ్తున్నారు కాబట్టి భారతదేశం ముందు మీలాంటి వేషాలు వేస్తూ ఉన్నారు గుర్తుపెట్టుకొని మాకు ఏదో సినిమాలు చెప్పినట్టుగా కట్కం సినిమాలో ఐదే ఐదు నిమిషాల్లో ఐదే ఐదు నిమిషాల్లో ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదు గుర్తుపెట్టుకోండి అమాయక ప్రజలు మీ జోలికి వచ్చే చేశారు ఎందుకు ఇలా విధంగా భారతదేశం ప్రశాంతంగా సామరస్యంగా ఉన్నటువంటి సారభౌమాధికారాన్ని కాపాడుతుంటే భారతదేశంలో మీరు ఎందుకు అల్లర్లు సృష్టించాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు ఆలోచన చేయాలి మిమ్మల్ని సపోర్ట్ చేసే పార్టీలు ఇంకా అధికారంలోకి రావు టెర్రరిజాన్ని పెంచిపోంచినట్టు పార్టీలు ఇంకా అధికారంలోకి రావు దేశ ప్రజలు మారారు దేశ ప్రజలకు అర్థమవుతుంది ఎవరు టెర్రరిస్టులు ఎవరు దేశం కోసం పనిచేస్తారో దేశ ప్రజలకు అర్థమైపోయింది కాబట్టి ఈరోజు దేశము ప్రపంచం ముందు ప్రపంచం మొత్తం యాక్సెప్ట్ చేసే విధంగా భారత్ విశ్వ విశ్వగురువుగా వెళ్తూ ఉంది ఇది మీకు బాధ కలిగిస్తుంది మాకు అందరికీ కూడా తెలుసు మీ ఆటలకి సాగు మేము ఒకటే తెలియజేస్తాను మీకు దమ్ము ఉంటే మీరు మగోళ్ళు అయితే మీరు ఒక అమ్మ అబ్బకు పుట్టుంటే పాకిస్తాన్ నుంచి మీరు నేరుగా వచ్చి భారత్ ఆర్మీద రాండి సిగ్గు లేకుండా మీరు వచ్చిన డ్రెస్సులు కూడా మీ టెర్రరిస్ట్ డ్రెస్సులు కాదు మా దేశం గొప్పగా గర్వించినట్టు సైనికులు డ్రెస్సులు వేసుకొచ్చారు అందుకే మిమ్మల్ని దగ్గరికి రానిచ్చారు లేకపోతే మిమ్మల్ని దగ్గరకు కూడా రానిరు అది మీ బతుకు గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని నడిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా పాకిస్తాన్కి కుక్కలకి అదేవిధంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేసేటువంటి కుక్కలకి హెచ్చరిస్తూ ఉన్నాం మా విద్యార్థి పరిషత్లో శ్లోగం చేశారు ఉరికొచ్చే ఈ తరాన్ని ఉగ్రవాదులు ఆపలేరు నడిచొచ్చే మా తరాన్ని నక్సలైట్లు ఆపలేరు గుర్తుపెట్టుకొని మీరు ఒకరిని చంపితే ఇంటికి ఒక భగత్ సింగ్ పుడతారు ఇంటికి ఒక ఝాన్సీ లక్ష్మీబాయి తయారవుతుంది తప్ప ఇలాంటి సంఘటనలకు ఇలాంటి తాటాకు చప్పట్లకి భయపడేది లేదని చెప్పేసి కూడా పాకిస్తాన్ వాళ్ళకి హెచ్చరిస్తూ ఆ యొక్క ఇరవై ఐదు మంది ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మరొకసారి ప్రధానమంత్రి గారిని ఈ దేశ అదేవిధంగా విదేశాంగ శాఖ మంత్రిని డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారిని కూర్చొని వాళ్ళ సవాల్ని ముక్కలు ముక్కలు చేసి దేశ ప్రజలకు మీడియా పరంగా చూపించాలని చెప్పేసి కూడా మా కోచింగ్ సెంటర్ వైపు నుంచి మేము కోరుకున్నాం ఈ విధంగా మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి జాతీయ భావం కలిగించినటువంటి ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి బీజేవఎం నాయకులకు అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసేన నాయకులు నిల్లకి మా కోచింగ్ సెంటర్ విద్యార్థులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం ఈరోజు భారతదేశ చరిత్రలో మరొక నల్ల రోజుగా తెలియపరుచుకుంటున్నాము ఎందుకంటే నిన్నటి రోజు అనంతనాగ్ జిల్లాలో ఎవరైతే విహారయాత్ర కొరకు ఈ దేశంలో విహరిస్తున్నారో వాళ్ళని పాకిస్తాన్ తీవ్రవాదులు ఎంతో కిరాతకంగా హత్య చేయడం జరిగింది అంతేకాకుండా ప్రతి ఒక్కరిని నువ్వు ఫలానా మతానికి సంబంధించిన వాడివా అని వాళ్ళని విచారించి చంపడం బాధాకరం ఎందుకంటే ఈ దేశం వసదై కుటుంబం వల్ల అన్ని మతాల సమ్మేళనంతో కలిసి ఉంది ఈ దేశంలోని ప్రజల మధ్య ఇటువంటి విచ్ఛిన్నం తీసుకొచ్చేదానికి పాకిస్తాన్ తీవ్రవాదులు ఈ రకమైన చర్యలు పాల్గొంటున్నారు వాళ్ళు ఏదైనా సరే దమ్ము ధైర్యం ఏదైనా ఉంటే భారతదేశం యొక్క సైన్యంతో పోరాడాలి కానీ ఈ దేశంలో నివసిస్తున్నటువంటి సామాన్యుల మీద కాకూడదని తెలియజేసుకుంటున్నాము ఈ దేశానికి అత్యంత శక్తివంతమైన ప్రధానమైనటువంటి మోడీ గారు ఉన్నారు ఈ చర్యలను వాళ్ళు ప్రతిఘటించాలని కోరుకుంటున్నాము ఈరోజు నిన్నటి రోజు ఏదైతే ప్రాణాలు కోల్పోయారో వారి మరణానికి అర్పించేందుకు మేము వివేకానంద కోచింగ్ స్కూల్ తరఫున అదేవిధంగా బీజేవైఎం తరఫున అదేవిధంగా జనసేన తరఫున ఇక్కడికి వచ్చి ఈ నిరసన కార్యక్రమం తెలియజేసుకుంటున్నాం అంతేకాకుండా మరొకసారి హెచ్చరిస్తున్నాం భారతదేశం జోలికి వస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదని తెలియజేసుకుంటున్నాం నేను వివేకానంద స్పోర్టీ సైడ్ చదువుతున్నాను నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం దాదా చాలా బాధాకరం నిన్న పాకిస్తాన్ వాళ్ళు వచ్చి మనల్ని చంపారు అది వాళ్ళకి దమ్ముంటే ధైర్యం ఉంటే మన ఇండియా ఆర్మీతో పోరాడాలని కో పోరాడాలి నేను శ్రీ వివేకానంద కోచింగ్ సెంటర్లో చదువుతున్నాను నిన్న జరిగిన సంఘటనకి నేను చాలా బాధపడుతున్నాను దీన్ని నేను పిరికి చర్యగా భావిస్తున్నాను భారతదేశాన్ని ధైర్యంగా వచ్చి ఎదుర్కోలేక సామాన్యుల జీవితంతో ఇలా ఆడుకుంటున్నారు మీకు ధైర్యం ఉంటే భారతదేశ సైనికుల్ని ధైర్యంగా వచ్చి ఎదుర్కోండి ధన్యవాదాలు